AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు: ఎండుతున్న పంటలు, మండుతున్న గుండెలు. టెట్ ఫీజు భారీ పెంపుతో నిరుద్యోగులపై భారం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మన AVM NEWS channel చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో మాకు ఎప్పటికప్పుడు అందించండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా ఎండుతున్న పంటలు, మండుతున్న గుండెలు. ఖాతం అయిపోయాయి. ఇది పరిస్థితి, రైతుల పరిస్థితి. ఇది దయనీయమైన పరిస్థితి. రైతుల పరిస్థితి తయారవుతూ ఉంది, మళ్ళీ మొదలవుతూ ఉంది. కథం రైతుల కష్టాలు, రైతుల నష్టాలు ప్రారంభమై అయ్యాయి. ఒకసారి మన ఈ వార్తను చూస్తే, ఇది పెద్దపల్లి జిల్లా సూర్యపత్రిక విలేకరి యొక్క వార్తను సూర్యపత్రికలో ప్రచురణ చేయడం జరిగింది. ఎండుతున్న పంటలు, మండుతున్న గుండెలు. ఎండిన పంటను ఎడ్ల మేతకు పాలకులు పట్టించుకోకపోయినా, ప్రకృతి సహకరించకపోయినా, పలు రకాల తెగుళ్ళు, నకిలీ విత్తనాలతో పంట దెబ్బతిన్నా, పగలు రాత్రి తేడా లేకుండా సాగు అనే సహకారాన్ని రైతులు కొనసాగిస్తున్నారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా నీటిని D83, D86 కాల్వల ద్వారా పెద్దపల్లి జిల్లా రైతాంగానికి సాగు అందుతుంది. D86 కాల్వ కింద కరీంనగర్, సుల్తానాబాద్, కాల్వ శ్రీరాంపూర్, ఓదెల, ఎలిగేడు, జూలపల్లి, పెద్దపల్లి మండలాల్లోని 86,000 ఎకరాలకు సాగునీరు అందించాల్సి ఉండగా, మొదట ఈ కాల్వ ద్వారా పారే పంట పొలాలకు ఇబ్బంది లేదు. కానీ D83 కింద మాత్రం చివరి పంట పొలాలకు నీరు అందడం లేదు. ఇది పరిస్థితి. ఇది పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగానికి ముఖ్యమైన వార్త. ఇది ప్రధాన వార్తగా మనం చెప్పవచ్చు. వాస్తవంగా పెద్దపల్లి జిల్లా ముఖ్యంగా సుల్తానాబాద్, కాల్వ శ్రీరాంపూర్, కరీంనగర్, తర్వాత ఓదెల, ఎలిగేడు, జూలపల్లి, పెద్దపల్లి మండలాలకు సంబంధించినటువంటి ఈ ప్రధాన వార్త. ఆ పరిధిలో ఉన్నటువంటి పంట పొలాలకు ముఖ్యంగా D86కు సంబంధించినటువంటి కొంత ఆ పరిధిలో ఉన్నటువంటి రైతాంగానికి కొంత ఇబ్బంది లేనప్పటికీ కూడా కొంత D83 కింద మాత్రం చివరి పంట పొలాలకు నీరు అందడం లేదు అనేది ఈ యొక్క వార్త వాస్తవమైనటువంటి విషయము. ఒకసారి మనం గమనించాల్సింది ఏంటంటే, పాలకులు కూడా, ప్రభుత్వ అధినేతలు కావచ్చు, సంబంధిత అధికారులు కూడా వెంటనే దీనిపై స్పందించి సంబంధిత చివరి పంట పొలాలకు ఏవైతే ఉన్నాయో ఆ నీరు అందక ఎండిపోతున్న పొలాలు కొన్ని అక్కడక్కడ జరుగుతూ ఉన్నాయి. దీన్ని గమనించి పూర్తి స్థాయిలో ఆ క్షేత్రస్థాయిలో పరిశీలించి తప్పకుండా వెనువెంటనే సంబంధిత అధికారులు స్పందించి సాగునీరును D83 కిందికి మనకు వాళ్లకు అందించాలని కూడా రైతాంగానికి అందించి రైతాంగాన్ని ఆదుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే రైతాంగము నష్టపోకూడదు, రైతులు బాధపడకూడదు. ఇక్కడ రైతు ఏడ్చిన రాజ్యం ఇక్కడ కూడా రైతుల కష్టాలను అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. తప్పకుండా దీన్ని గమనించాల్సిన అవసరం కూడా ఉంది. మరొక ప్రముఖమైన వార్త, టెట్ ఫీజు భారీ పెంపుతో నిరుద్యోగులపై భారం తగ్గించాలని నిరుద్యోగుల డిమాండ్. ఇది హుజురాబాద్కు సంబంధించిన విలేకరి యొక్క వార్తను సూర్యపత్రికలో ప్రచురణ చేయడం జరిగింది. ఒకసారి ఈ వార్తను చూద్దాం. ముందుగా ఉద్యోగాల నోటిఫికేషన్లు కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ప్రభుత్వం డిఎస్సి టెట్ నోటిఫికేషన్లు వేయడంను వారు హర్షిస్తున్న టెట్ ఫీజు మాత్రం భారీగా పెంచడం వారిపై తీవ్ర భారం మోపింది. రాష్ట్ర ప్రభుత్వం మొదట 11,062 టీచర్ పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. దీంతో ఎంతోమంది నిరుద్యోగులు డిఎస్సికి దరఖాస్తులు చేసుకోవడానికి సిద్ధపడ్డారు. కానీ లక్షలాది మంది టెట్ క్వాలిఫై కాక రాష్ట్రంలో ఉండగా వారు టెట్ పరీక్ష నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. రాష్ట్రంలో టీచర్ ఉద్యోగాల కోసం నిర్వహించే డిఎస్సికి టెట్ అర్హత కాగా దేశవ్యాప్తంగా వివిధ కేంద్ర ప్రభుత్వ విద్యాలయాలలో నవోదయ విద్యాలయం, కేంద్రీయ విద్యాలయం టీచర్ ఉద్యోగాల కోసం టెట్ పరీక్ష ఉత్తీర్ణత కావాల్సి ఉంటుంది. టెట్ నోటిఫికేషన్ చేయకుంటే లక్షలాది మంది నిరుద్యోగులు డిఎస్సి రాయడానికి కూడా అవకాశం లేకుండా పోయేది. దీంతో పలువురు నిరుద్యోగులు ప్రతిపక్ష పార్టీలు టెట్తో కలిపి డిఎస్సిని వేస్తే నిరుద్యోగులకు లాభదాయకమని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. కాగా రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల ప్రతిపక్ష నాయకుల విజ్ఞప్తి మేరకు టెట్ నోటిఫికేషన్ ఈ నెల 20వ తేదీన జారీ చేసింది. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కోసం దరఖాస్తులు ఈ నెల 27వ తేదీ నుండి ఏప్రిల్ 10వ తేదీ వరకు నిరుద్యోగులు చేసుకోవాలని ప్రకటించింది. టెట్ పరీక్ష పేపర్ 1, పేపర్ 2 వేర్వేరుగా నిర్వహిస్తామని, మే 20వ తేదీ నుండి జూన్ 3వ తేదీ వరకు ఆన్లైన్లో నిర్వహిస్తామని తెలిపింది. ఎస్జిటి పరీక్ష రాయడానికి డిఈడి, డిఈఐ, ఈడి చేసిన వారు అర్హులు కాగా స్కూల్ అసిస్టెంట్ల కోసం. ఇది వార్తా సారాంశము. వాస్తవంగా ఒకసారి మనం ఈ వార్తను పూర్తి స్థాయిలో మనం గమనించి విశ్లేషణ చేస్తే, టెట్ ఫీజు భారీ పెంపుతో నిరుద్యోగులపై భారం. నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం కొంత నిరుద్యోగులకు ఆశాజనకమైనటువంటి వార్తను అందించడం జరిగింది. డిఎస్సి ఏర్పాటు చేయడము, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడము, అదేవిధంగా టెట్ కోసం కూడా వారు అందించడం కూడా నిరుద్యోగులకు ఇది ఒక శుభవార్తగా చెప్పవచ్చు. సరే, ఇక్కడ మనం అది శుభవార్త అయినప్పటికీ దీంట్లో 11,062 టీచర్ పోస్టులు భర్తీ చేయడానికి ప్రభుత్వం సిద్ధపడ్డది. అయితే దీంట్లో ఇక్కడ టెట్ సంబంధించినటువంటి ఫీజు మాత్రం పెంచడమే ఇక్కడ నిరుద్యోగులకు టెట్ సంబంధించినటువంటి నిరుద్యోగులు కొంత నిరాశలో మాత్రం ఉన్నారు. వారి కొంత పెద్ద మొత్తంలో భారము అవుతుంది అనేది వాళ్ళ యొక్క బాధాకరమైనటువంటి అంశం. దీన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని పూర్తి స్థాయిలో గమనించి పూర్తి స్థాయిలో ఒకసారి విచారణ చేసి వారిని ఈ యొక్క టెట్కు సంబంధించిన ఫీజును తగ్గించాల్సి.